टूल चीफ मिनट आंध्रप्रदेश श्री नारा चंद्रबाबी सा मिनीस्टर्स अंदर की वेरी वॉल प्लीज टेक्ट सो मुझे ज्योति प्रज कार्यक्रम तो మొదలు పెడదాం సో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక పైనే ఉన్నారు సో వారితో పాటుగా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటూ అగ్రికల్చర్ మినిస్టర్ కే the books so first book we are launching pathways to prosperity animal husbandry take ai 2.0 presenting by gfst in collaboration with animal husbandry department government of andhra pradesh CM Sir, first book launches now, and uh, that is Pathways to Prosperity: Liberation Technology and Enterprise for Livestock Lead Development. Claps, please. Glass, please. And next uh, we are going to release the second book second book uh, strategic framework for andhra pradesh 2025 to 2030 and that is the second book a vision for inclusive sustainable and tech-driven growth Strategic Framework for Andhra Pradesh 2025 230. Claps. Now we are going to release the third book that is Visionary. The Global Intelligency Engine for a Unified and Sustainable Future. Book Visionary. సో వీఆర్ డన్ విత్ ద బ్రుక్ బుక్ రిలీజింగ్ అండి సో నా ఇప్పుడు ఎల్ఎస్డి వ్యాక్సిన్ లాంచ్ చేద్దాం సో సార్ నేను ఎల్ఎస్డి వ్యాక్సిన్ లాంచ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ Yes, that is LSD vaccine. Please clap. And after the launching, so Vedic Painuna dictator is underneath. Please settle down. Aval Sindhika request to. So please be seated. సో మచ్ సార్ సబ్జెక్ట్ ఏం చేశారు వాట్సాప్ లో చాట్ బోట్ నాకున్నటువంటి లిమిటెడ్ నాలెడ్జ్ తో కోడింగ్తో చాట్ బోట్ ఒకటి తయారు చేశాం సార్ అందులో ఫార్మరు మీరు ఎలా అయితే ఇన్నోవేటివ్ థాట్ మన మిత్ర తీసుకొచ్చారా సార్ హాయ్ అనే మెసేజ్ పెట్టేస్తే అతనికి అవైలబుల్ రిసోర్సెస్ మన పెట్టారా లేదు సార్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ గవర్నమెంట్ని ఇంటిగ్రేట్ చేస్తే నిజంగా వెరీ హెల్ప్ఫుల్ టు ది యు టేక్ ఇట్ అప్ విల్ మనం ఇతర షూర్ సార్ షూర్ సార్ అండ్ జీరో కాస్ట్ సార్ ఫార్మర్ కి వెరీ హెల్ప్ఫుల్ సార్ నిజంగా అదే ఏమేమి చేస్తున్నారు దీంట్లో సార్ డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్ అన్ని కూడా ఇంక్లూడ్ చేయొచ్చు సార్ అంటే డిపార్ట్మెంట్ స్కీమ్స్ ఏమున్నాయో ఉన్నాయో మనము రైతుకి టెలికాస్ట్ చేయొచ్చు సార్ మనం అందులో ఒక టెన్ ఫిఫ్టీన్ పాయింట్ ఉంటుంది సార్ ఒకటైతేనేమో యానిమల్ నమ్ముకోవాలి రెండైతేనేమో కొనుక్కోవాలి మూడైతేనేమో డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్ నాలుగైతే మీరు డిఫరెంట్ యాప్స్ కూడా స్టడీ చేశారా ఏం చేయలేదు సార్ నేను అంటే నువ్వు కూడా డిఫరెంట్ యాప్ స్టడీ చేస్తే ఎస్ సార్ ఇప్పుడు మార్కెట్ లో అనిమల్స్ ఈ ఆప్షన్ కూడా ఉన్నాయి అవును సార్ హిస్టరీ కూడా డెవలప్ చేస్తున్నారు క్రెడిబిలిటీ కూడా వస్తా వస్తాం అవి కూడా మీరు చూస్తే విచ్ ఈస్ బెటర్ అని కాస్ట్ అండ్ ఆల్సో పర్ఫెక్షన్ మీరు అడాప్ట్ చేసే లింక్ కి దెన్ ఇట్ విల్ బి ఈజీ డెఫినెట్లీ సార్ థ్యాంక్ యూ ఫర్ అదర్వైజ్ మీరు చేసే పనులన్నీ మళ్ళీ మీరు చేయాలంటే చేయలేరు గ్యాప్స్ వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జిస్టింగ్ యాప్స్ అన్ని స్టడీ చేయండి మార్కెట్లో లో దెన్ ఆప్షన్ స్టడీ చేసినా మీరు అడాప్ట్ చేసుకోండి దెన్ ఇన్నోవేషన్ గ్యాప్స్ వెళ్ళండి అప్పుడు ఈజీ అవుతుంది ఓకే గుడ్ లక్ నేను ఎప్పుడొచ్చిన టెక్నాలజీ గురించి మాట్లాడుతూ ఉంటాను టెక్నాలజీ మాట్లాడకపోతే నా మీటింగ్ కూడా కంప్లీట్ కాదు ఎందుకంటే మీలో అవేర్నెస్ రావాలి దానికి నేను గర్వంగా చెప్పగలుగుతున్నా ఈరోజు చాట్ జీపీటీ ఎక్కువ వాడే వాళ్ళు ఎవరు ఉన్నారంటే ఇండియన్స్ అందులో ఎక్కువ ఎవరు ఉన్నారంటే తెలుగు వాళ్ళు ఉన్నారు దీనికి గర్వపడుతున్నారని చెప్పి మళ్ళీ తెలియజేస్తున్నా ఏ కూడా అడాప్ట్ చేసుకుంటున్నాం